ఏమైంది, భయపడుతురా?
ఏ ఇట్రా ఇట్రా సైడ్ ఉండవు.
అమ్మో మెల్లగా మెల్లగా మెల్లగా
నువ్వు గాలి ఎందుకు ఊకున్నావు మరి? తత్రు తడుతురు అనుకుంటా.
ఇల్లు కట్టి గుడిసెల గుడిసెల కన్నా అయిపోయింది.
ఇప్పటిదాకా భూమి భయం అంటే ఇప్పుడు ఇంకో భయం. గాలి ఘోరంగా వస్తుంది, రేకులు బీకులు ఎక్కడెక్కడ ఎగిరిపోతున్నాయి వాళ్ళే.
దానికి తగ్గట్టే జరుగుతుంది. అరే రేకులు కూడా మొత్తం కదులుతున్నాయి.
చిన్న చిన్న గుడిసెలలో ఉన్నోళ్ళు ఎట్లుంటారా పాపం.
అమ్మ అమ్మ బరువు మీదకి ఎక్కింది అన్న.
ఓ మో గాలి
ఏ ఇట్రా ఇట్రా సైడ్ ఉండవు,
అది ఏంటి అనుకుంటున్నావు?
రేకులు ఎక్కడైతే సైడ్ ఉండరు, గోడ కట్టు ఉండు అన్న లోపల ఉండు.
అరే అమ్మ దగ్గర ఒక్కదానికి ఎందుకు కొడతారు?
ప్రతి ఒక్క గొర్రెడు కాదు, ఏదైనా అయితే ఏర్పడుతుంది నీకు.
అది ఆడ అట్నే లైట్ తీసుకోవద్దు కానీ ఏదైనా అమ్మ దగ్గర
సౌండ్ వినిపిస్తుందా? అమ్మా అమ్మా కిందికి వస్తావా? కిందికి వస్తావా? చూడు ఘోరంగా ఎక్కడెక్కడ గాలి ఎక్కడెక్కడ ఎగిరిపోతున్నాయి. దుంబా అవుతుందమ్మా.
రామ్ పెట్టుకుంటాం. రామ్ గేట్ వేయండి, గేట్లకి వెళ్ళి సామాన్ అంతా కొట్టుకుపోతుంది.
రంబాడు
ఆ డ్రాములు మన్ను మశాను.
మెల్లిగా మెల్లిగా కట్టు. పైన అది ఉందా?
కింద కత్తలేదు.
మొన్న ఎట్లా కట్టినాం?
అయ్యో వర్షం బాగా వస్తుందిగా.
జాగ్రత్త జాగ్రత్త.
గాల్పు గాల్పు వర్షం తుఫాన్ లెక్క వస్తుంది మొత్తం. ఇగో ఇది చూడు మొత్తం ఎట్లా ఊగుతుంది.
అమ్మ మెల్ల మెల్లగా మెల్లగా. ఏ ఊగుతుంది? ఏం ఊగుతుంది? నిజంగా ఊగింది. నువ్వు ఊపుతున్నావా అది?
అరే గణే పోయి నువ్వు అటుపక్క ఇంట్లో నడు.
అమ్మ మెల్లగా మెల్లగా మెల్లగా. అమ్మా
ఏంగా పో, గాల్పు రాదేం పోనాడు పో నువ్వు ఆయనకు పాపం చూసుకోపోనాడు.
నువ్వు
ఇది పట్టుకుంటా పోయే.
ఎంతసేపు పట్టుకుంటావు? ఇగో
అరే గని కావాలా ఇట్లా నాలుగు చెత్తలు పట్టుకున్నాడు.
ఆ సాప అంతా నానిపోతుంది. అయ్యో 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 అయ్యో.
అసలు ఆగుతుంది పని భయపడుతుంది, అందరు భయపడుతున్నారు.
ఇక ప- పట్టు.
అమ్మో జారిపడి ఏమైనా పడ్డా పడితే మొత్తం నానిపోతుంది. ఛీ, అవి పెట్టించిన అయిపో మనం గ్లాసులు గ్లాసులు పెట్టించిన అయిపో మనం, బాగా ఇబ్బంది అవుతుంది.
అన్న నిన్న
ఫస్ట్
కానీ ఒక్కటి ఈ కలర్లు ఇప్పుడే లక్షలు లక్షలు పెట్టి మొదలు పెట్టినాం.
ఫస్ట్ కలర్ల బదులు కిటికీలు పెట్టించేది ఉండే.
కానీ ఈ కలర్ అది ఇది ఒకేసారి అయిపోతుంది అనుకున్నాం కానీ అవి లేట్ అవుతున్నాయి ఇక.
లేవు లేవు
ఎంతసేపు పట్టుకుంటావు ఇట్లా? అవన్నీ తీస్తే తీసేస్తే ఇవన్నీ ఎట్లన్నా అని మాత్రం
ఇగో కానీ దా అవసరం లేదు, అడుండ అవసరం లేదు, దా అన్నీ తీసేసిన దా అడుండకు, నీకు అది ఆపద బాగా ఇబ్బంది అవుతుంది, ఆ చేతులు వస్తున్నాయిగా.
ఉన్నా కానీ తీసేసిన అన్ని.
పోనీ తడిచేది ఉంటే ఎట్లా అడుస్తాం వచ్చేసే కానీ.
అరే నాకే ఆగట్టలేదు అసలు ఇక్కడ, ఆ కిటికీలకి వచ్చే గాలికి అస్సలు
దా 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 దా
పైన పైన ఉంది, నువ్వు చూసుకోరా పైన ఉంది.
ఆగత్తలేదు. అదే జారుతుందిరా ఇట్రా, నేను
వాడికి వెళ్ళే వాడికి వెళ్ళేది.
దా ఇట్రా.
పోతున్నా దా నవ్య దా హాల్ ఉందా ఇక్కడ కూర్చుంటే అది ఎత్తే ఎట్లయినా వస్తుంది. ఇదేంది మొత్తం వాటర్ ఏర్పడుతుంది ఇలా,
మొత్తం కి- కింద కింద చూడు పారుతున్నాయి.
ఇవన్నీ వాటరే.
అభినందన్ ఆ ఆ అంటుండే, భయపడుతుండు
ఆ భయపడుతుండే వెళ్తలేదు, సంబరం అవుతుందో వెళ్తలేదు.
ఏంటో. ఓ
హాల్ వస్తుందా? ఆ ఊరి మీద కనబడుతుందా మీకు? ఇటు కనబడుతుంది.
ఇట్రా ఇట్రా.
మెట్ల మీదకి కూడా వస్తుంది నవ్య. కానీ మరీ డేంజర్ కదా, భూకంపం తగ్గట్టు ఇట్లా అచ్చుడేందో కానీ.
కాదు, అది అటు చుడితే మళ్ళీ వెంటనే ఈ వర్షం స్టార్ట్ అయింది అంటే సూచన అన్నట్టు. ఇది అయింది అది అయింది. మస్తు భయం పడుతుంది బాబు.
Ranjith దా తడిసేది వెళ్తే రేపు పొద్దుల ఎండకు ఎండితే ఒకటే నిమిషంలో. కానీ ఆ ఇంట్లో ఎందుకు అది?
అది మొత్తం తడిసింది అది.
అరే ఏం లేదురా, సామాన్ ఏం లేదు, ఏం లేదా ఇట్రా.
అరే కానీ ఏం లేదు, ఎందుకు
ఎందుకు అంత కష్టపడు, ఇల్లు ఏమన్నా సామాన్ ఉన్నట్టు మొత్తం.
అయ్యో పెడతా అవుతుంది కదా.
దా దా ఇట్రా.
నేను అద్దురా, కానీ నీళ్ళు ఇరుగుతాయి అన్న భయపడ. నీళ్ళు ఇంకా మొత్తం నిండిపోతాయి.
ఇగో కిందున్న సామాన్ మొత్తం కిటికీలో పెట్టేసాయి అంతే, వాటర్ వచ్చినా ఏం కాదు.
అవన్నీ తీసి చదువు మీద వేసి.
నువ్వు రారా కానీ ఇటు రారా, చేతులు నొప్పి ఎందుకు వేసుకుంటావు అట్టే ఇట్రా.
కానీ లేవురా, నువ్వు చదివి నేను వస్తాను. ఆయన
ఇప్పుడు కొద్ది అయితే పుర్ర వలిగేదిరా నాది. మీరు ఎందుకురా కష్టపడుతుర్రు? ఈ రూమ్ ఏం కాదురా నా అంతే.
నిండిపోతారా నువ్వు?
నిండిపోతే ఏమైంది?
నిండిపోతే అక్కడ హోల్ లేదు నీళ్ళు పోవడానికి.
తల్లి తల్లి పెడుతుంది. ఆ పైన ఏముందన్న అసలు? బండలు ఉన్నాయి మరి, బండలు ఇయ్యాలి పైకి. అవసరం లేదు, ఇట్లా పట్టుకో, పట్టుకున్నా పట్టుకో.
అరే ఈ గాలికి బ్యాలెన్స్ ఆగుతలేదు, కాలు నొప్పి అవుతుంది. అట్లా మీరు ఎట్లా ఓపిక పడుతారో అర్థమవుతలేదు. కానీ అది ఎంత వేసినా కానీ ఇటే వస్తుంది రా మళ్ళా.
అన్న మీరు బండలు పెడితే ఇటుక పిల్లలు ఉంది
కిందున్నాయంట, తీసుకో తీసుకో. అత్త చూడు కొంచెం అయినాక ఇటే వస్తుంది కదా.
పచ్చగా కట్టినా అవుతుంది కదా.
ఒకవేళ ఈ సామాన్ అయితే తీసి మీదే పెట్టు నువ్వు, ఎందుకు ఇబ్బంది, జారుతుంది మెల్లగా. ఏమైంది భయపడుతురా? ఏమైంది డాడీ? మేము కనబడతలేము ఇక్కడ.
డాడీ డాడీ అన్న
ఏం కావు ఏం కావు. అమ్మో
అనే అత్తుండే.
దాయ్ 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 పాప అత్తవా? నువ్వే పట్టుకో, ఆడ కూర్చోరి ఆడ కూర్చోరి.
అమ్మ చిన్నలు వద్దు, సరిపెట్టు వద్దు.
చార్మి నువ్వు ఒక్కటి గమనిస్తున్నావా, మనకే ఇంత ఇబ్బంది అవుతుందంటే చెట్ల కింద ఉన్నోళ్ళు గుడిసెలు ఉన్నోళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది? ఇగో ఇగో ఇది తీసుకో, నువ్వు ఇప్పుడు ఎక్కే పరిస్థితులు లేవు.
అమ్మా మొత్తం నీళ్ళు వస్తున్నా కిందికి నాడమ్మా. నువ్వు గాలి ఎందుకు మరి తత్రు తడుతురు అనుకుంటా. ఈ చూడు మొత్తం నడిచిపోయినాయి ఇవన్నీ. ఏ పట్టుకో, నేను తెస్తా జల్దీ కవర్ చేస్తా.
కాదు ఒక్కటన్నా చెప్పవా నువ్వు?
అరే ఒక ఫోన్, ఒక ఫోన్, ఆ ఫోన్.
ఇజా మొత్తం తడిచిపోయి.
మంచం అంతా తడిసింది.
చే మరి ఒక ఫోన్ అన్న చేస్తలేవు. నేను ఆడ మొత్తం మర్చిపోయి ఆడ పట్టుకుని ఉన్నా,
ఎడ ఎడమన్నారు
ఆడ పట్టుకొని ఉన్నా ఇవ్వదాకా మొత్తం తడిచిపోయినా నేను కూడా.
ఎక్కడ? ఈ కిందనా?
మధ్యలో.
అద్దాలు పెట్టిరంటే ఫోన్ చేయకపోయి అద్దాలు లేక ఈ పరిస్థితి వచ్చింది. అన్ని పొక్కలకి వెళ్ళి నీళ్ళు కొడుతున్నాయి.
అయ్యా మన పరిస్థితి ఇట్లా అవుతుందమ్మా.
అరే ఎందుకే ఇల్లు కట్టి గుడిసెల గుడిసెల కన్నా అయిపోయింది, బాగా వస్తున్నట్టు అయిపోయింది.
కింద మొత్తం మళ్ళా మనం నిలిచి రాకుంటున్నాయి సామాన్లు.
ఆ కిటికీలు పెట్టిస్తే అయిపో, ఆ కింద ఇంట్లో పెట్టేయాలి, ఈ ఇంట్లో పెట్టేయాలి, మొత్తం బట్టలు తడిసిపోతుంది.
ఇప్పుడు నిన్ను ఇప్పుడు తయారు చేస్తావు. అర్రే తయారు చేస్తాను కాడ లేదు, అరే లేదు.
ఏడవళ్ళు ఏం కదా
ఏడన్నా మూలకు వండుకో, ఇంతమంది ఇక్కడ కూర్చుంటే వాడు వండుకో, ఇక్కడ కూర్చుంటివిగా ఆడ వండుకోపోయా.
మా ఆ చల్లట్టుంది, అక్కంచులు ఇక్కంచులు మొత్తం తడిసిపోయినాయి.
ఏ ఇప్పుడు నేను తయారు చేస్తా ఒక్క నిమిషం.
ఒక్కదాన్ని ఆ మూల కూర్చున్న బయటకు వస్తే మెల్లకి లేడ పడుతున్నా ఏమో మస్తు గాలి పడుతుంది, బయటకు పోతలేదు ఇట్లా కత్తలేదు. ఇంతకు ముందే భూకంపం వచ్చింది, ఇప్పుడేం కలుపుకోవాలి? ఇవాళ పరిస్థితి ఇట్లా అవుతుందిరా.
అదేం చేస్తావు ఇప్పుడు?
అదంతా చెప్పాలా, బీరువా అంతా నానిపోతుంది.
దీనికి కప్పతందుకు
పట్టుకో మాకు లైట్ పట్టుకో.
ఇట్లా గిట్ట పట్టుకుందా,
ముందు గది కప్పురా.
ఏ గిట్ట పట్టుకుందా అమ్మా?
మొత్తం వస్తుంది నాకు పట్టుకో.
అయ్యో కింద ఏమన్నా సామాను ఉందా? లేదు. నేనుల్లా నేనుల్లా. అయ్యో బొంతలు తీసుకోవద్దమ్మా మనం పండుకున్నాను. ఏ ఒక గంట కొడుతుంది కావచ్చు, గంట కొడుతుంది కావచ్చు.
బీరువా గాలి స్టార్ట్ పడుతుంది ఎట్లా మరి?
ఏం కాదు పట్టు.
మరి ఒక దానికి ఒక చెప్పానమ్మా, దానికి ఒక
ఎందుకు దానికి కూడా పత్తుంది
బీరువా గాలి పీటే పడుతుంది.
దానికి దానికి మంచి మాట పెడదు.
అన్న, గిదెని కూడా కప్తా అయిపో.
కొద్దిగా అంత కట్టేసి
ఎడికే ఎడికి రాదు ఇక.
ఏదన్నా ఆలోచించాలంటే బన్నీ బన్నీ తర్వాత అందరం.
అది కూడా కొంచెం చెయ్యి. ఆ పెద్దన్న ఏం చేసి చెప్పాలి అలా? అయ్యో
ఇన్నింట్ల కొమ్మని నుండి
కాదు చెప్పారు, అట్లా వర్షం పడుతుంది అలాకెళ్ళి, అలాకెళ్ళి వర్షం పడంగా అలా సాప వేసుకొని అట్లా కూర్చుంటారు. ఆ బొంతలు తడిచిపోతుంది, అన్ని తడిచిపోతుంది.
అయ్యో అరే కిందింట్ల కొమ్మలే అన్నది
ఏ హాల్లో ఏం పడతలేదు, హాలు ఉండదు.
పోమా
కిందికి నాడమ్మా, కిందికి నాడు.
ఈ బొంతలు తీసుకొచ్చుకో, బొంతలు తీసుకొచ్చుకో.
హాలు ఈ తుఫాన్ పోయాక హాలు చూద్దాం కొంచెం. బాగానే ఉంది.
మంచి మీద ఉండదు.
ఉండండి ఉండండి అమ్మ. నీ ఏమద్దు. ఓ ఎట్లా వస్తున్నాయి చూసినావా?
ఇప్పటిదాకా భూ భూకంపంతో భయం, ఇప్పుడు దీంతో భయం. మళ్ళీ ఈ వర్షం కూడా ఫస్ట్ తుఫాను విత్ వర్షం, గాలి గాలితో వర్షం వస్తుంది. నడు.
అంటాడా మెల్ల అమ్మ. వర్షం ఇళ్ళకెళ్ళి కూడా కొడుతుంది, మనం ఇవే కిటికీలు పెట్టి పోతుంది.
ఇది రెండో రోజు. ఈ రోజు కూడా మస్తు అంటే మస్తు వర్షం అండ్ గాలి రెండు కలుపుకొని వస్తుంది.
ఇంత ఎండాకాలంలో ఎండలు బాగా కొడుతున్నాయని చెప్పి అదో బాధ అయితే, మళ్ళీ వర్షం కూడా ఫుల్ పడుతుంది. మాకు ఇంకా కిటికీలు పెట్టలేం కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. నిద్రనే లేదు, రెండు రోజులు అవుతుంది. భూ భూకంపం వచ్చిన వచ్చినప్పటి నుండి ఇక భూకంపం వచ్చినప్పటి నుండి నిన్న నైట్ స్టార్ట్, ఈరోజు నైట్ స్టార్ట్ వర్షం. చూద్దాం ఇంకెన్ని రోజులు పడుతుందో. చెప్తున్నాం ఆ కిటికీలకి అండ్ గ్లాసెస్కి కాల్ చేస్తున్నాం కానీ వాళ్ళు కొద్దిగా వర్క్ ఉండి కొద్దిగా లేట్ అంటారు. టైం ఇప్పుడు మూడు అవుతుంది కావచ్చు కమ్మ.
మూడు అయిపోయింది, మూడు అవుతుంది. ఇది ఏమన్నా ఆయన మిరదలేదు, ఏం లేదు. మళ్ళీ వాన పడితే పడంగానే గాలి పెడుతుంది కదా, సామాన్లు తడిసిపోతున్నాయి.
జస్ట్ ఏం చెప్పు, ఏమైందిరా? కానీ జస్ట్ వాన పడితే ఈ వాన అనేది కిందనే పడుతుంది. బట్ ఏంటంటే గాల్పు కూడా వస్తుంది కాబట్టి నీళ్ళు ఇంట్లో దాకా వస్తున్నాయి. ఇక కరెంట్ అయితే వచ్చింది. పిల్లలు భయపడుతారు అని చెప్పి వాడు ఆడిపిస్తుండ అన్న. ఈ గాలివాన చూస్తుంటే నాకు పాత రోజులు గుర్తొచ్చినాయి. ఏంటంటే మేము ఈ Building కట్టకముందు ఈ Building కాడనే ఒక చిన్న గుడిసె, అంటే ఆ రేకుల షెడ్ టైప్ ఉండే, ఆ గుడిసెలో మేము ఉండేవాళ్ళం. అప్పుడు కూడా ఇలాంటి వర్షాలే వస్తుండే. అప్పుడు చాలా అంటే చాలా భయంకరంగా బతికినాం అన్నట్టు. ఎట్లా అంటే ఆ గాలికి మా రేకుల షెడ్ అనేది ఎగిరిపోతుండే. అట్లా ఎగిరిపోకుండా ఉండడానికి మేము కట్టెలు పట్టుకొని, అంటే చుట్టూ నాలుగు కట్టెలు పట్టుకొని గట్టిగా ఉండేవాళ్ళం. అలాగే పైనుండి ఆ కట్టెలు ఎగిరిపోతున్నాయని ఒక బాధ ఉంటే ఉన్నదంటే, మళ్ళీ పైనుండి రేకుల షెడ్ కదా, ఆ పైనుండి వాటర్ పడుతుండే, అట్లా సామాన్లన్నీ తడిసిపోతుండే. ఆ సామాన్లను చూసుకునుడు, ఆ రేకుల షెడ్ని చూసుకునుడు మాకు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుండే. ఆ ఇబ్బందుల నుండి మేము ఇప్పుడు ఈ Building కట్టుకొని ఇట్లా మంచిగా ఉందాం అనుకుంటే మళ్ళా పని చక్కగా నడక అదే వర్షంకి అదే భయం అవుతుంది. ఎందుకంటే భయం అనేది ఎక్కువ ఉండకపోతుండే, ఒక గాలి వర్షం వస్తే భయం అనేది ఉండకపోతుండే. కానీ అదే రోజు భూకంపం వచ్చి అదే రోజు గాలివాన వచ్చుడుకు ఏమైపోతుందని ఒక టెన్షన్ ఉండే. అట్లాగే నా రూమ్లో నా బెడ్ ఉన్నది, ఆ బెడ్ కింద వాటర్ పడ్డాయనుకో ఆ బెడ్ మొత్తం ఉబ్బిపోయి ఖరాబ్ అయిపోతుంది. అదే అంటే ఇంకా చాలా అంటే చాలా టెన్షన్ ఉండే, బెడ్ పైన ఏడ వర్షం పడుతుందో, వా వాటర్ పడతాయో వాటర్ పడతాయో అని. ఇక ఏదో విధంగా అయితే అది ఇది పెట్టి మేనేజ్ చేసేసినాం. కానీ పిల్లలు అయితే చాలా భయపడ్డారు. చార్మి కొత్త కదా ఇక్కడ, అంటే వాళ్ళ ఇంటికాడ ఉన్నది ఇంట్లోనే ఉంటుంది, కానీ ఇక్కడ డైరెక్ట్ చూస్తుంది వాతావరణం ఎట్లుంటుంది వర్షం వచ్చినప్పుడు, గాలం గాలి గాలి వచ్చినప్పుడు అని చెప్పి అది కూడా చాలా భయపడ్డది. ఇక మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇది ఎండాకాలం అయినా కూడా రాత్రి అయిందంటే చాలు మొత్తం మబ్బులు అయిపోతున్నాయి, వర్షం అనేది చాలా పడిపోతుంది. అందుకని చెప్పి మీరు ఏం చేయాలంటే సాయంత్రం లోపు ఎటు వెళ్ళినా కానీ ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేయండి, ఓకేనా? అంటే వర్షం మొగులు అయిందంటే కథం, ఇంటికి పోయేటట్టు ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా వేస్తూనే ఉంటారు, ఆ గాలికి కానీ చెట్లు పడుడో లేదా ఎక్కడ ఉన్న రేకులో ఏదో ఒకటి వచ్చి మీద పడుడో అట్లా చాలా ప్రమాదాలు ఉంటాయి. అందుకే మీరు ఇంటికి సేఫ్గా చేరుకోండి, ఓకేనా? Thanks for watching, love you all, bye.